Hi friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో పిఎఫ్ ఫామ్ని ఏ విధంగా ఆన్లైన్లో సబ్మిట్ చేయొచ్చో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను ఆల్రెడీ పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అయి ఉన్నాను. మీరైతే యూఏఎన్ నెంబరు, పాస్వర్డ్ తోటి ఈపీఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా ఆన్లైన్ సర్వీస్లో మీరు క్లిక్ చేసి ఫామ్ మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది, ఏ ఫామ్ని మీరు అప్లై చేస్తున్నారు. సో ఇక్కడ నేను ముందుగా బ్యాంక్ అకౌంట్ని ఇక్కడ ఎంటర్ చేసి మనం వెరిఫై చేసుకోవాలి. ఇన్ కేస్ మీది బ్యాంక్ అకౌంటు వెరిఫై కాలేదు అనుకుంటే ఫస్ట్ మీరు బ్యాంక్ అకౌంట్ని ఎంటర్ చేసి, అంటే బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. అది లింక్ కావడానికి ఒక ten days, fifteen days time పడుతుంది. దాని తర్వాత పిఎఫ్ని విత్డ్రా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ని ఎంటర్ చేసి వెరిఫై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు పిఎఫ్ మెంబర్కి సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. అలానే date of joining, date of exit ఇవన్నీ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంచెం కిందికి స్క్రోల్ డౌన్ చేసి మనం ఇక్కడ క్లెయిమ్ ఫామ్ని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ క్లెయిమ్ ఆప్షన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో దీనిపైన మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ వీరిది పిఎఫ్ని అయితే అప్లై చేస్తున్నాను. సో ఇక్కడ నేను పిఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్ పైన క్లిక్ చేస్తాను. తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది, PAN is not linked with U A N, higher rate of T D S will be, అంటే మనకు ఇక్కడ పాన్ కార్డ్ లింక్ లేదు కాబట్టి టీడీఎస్ అనేది కట్ అవుతుందని చెప్తున్నారు. ఇక్కడ ఎస్ అని క్లిక్ చేయండి. మీ యొక్క పిఎఫ్ అమౌంట్ ఫిఫ్టీ థౌజండ్ కంటే ఎక్కువగా ఉండి సర్వీస్ ఫైవ్ ఇయర్స్ కంటే తక్కువగా ఉంటే ఇక్కడ తప్పనిసరిగా ఫామ్ ఫిఫ్టీన్ జీ అనేది మీరు అప్లోడ్ చేయండి, లేదంటే మీకు ట్యాక్స్ కట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ కొంచెం కింద స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ ఎంప్లాయీకి సంబంధించిన అడ్రస్, అంటే మీ అడ్రస్ని మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కిందకి స్క్రోల్ డౌన్ చేసి state, area, pin code, city మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇవన్నీ ఇప్పుడు నేను ఇక్కడ ఎంటర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నేను పూర్తి అప్లికేషన్ ఫిల్ చేశాను. వీరికి సంబంధించిన ఏరియా, అడ్రస్ కోడ్ ఇవన్నీ కూడా మనము ఎంటర్ చేసాము. తర్వాత ఇక్కడ గెట్ ఓటీపీ అని కనిపిస్తుంది కదా, గెట్ మొబైల్ ఓటీపీ. సో దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే పిఎఫ్కి అయితే లింక్ ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వెళ్తుంది. సో ఓటీపీ ఇక్కడ మనం ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కొన్నిసార్లు ఓటీపీ రావడము లేట్ అవుతుంది, కానీ ఓటీపీ అయితే వస్తుంది. సో ఇప్పుడు సో ఈ మొబైల్ నెంబర్కు పిఎఫ్లో లింక్ ఉన్న మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్ళింది కదా, సో ఓటీపీ రావడం జరిగింది. ఇక్కడ మనం ఇప్పుడు ఎంటర్ చేయాలన్నమాట. సో ఇక్కడ ఎంటర్ చేసి validate O T P and submit claim form, so దీనిపైన క్లిక్ చేస్తాము. ఇప్పుడు పిఎఫ్ అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయింది, ఇక్కడ మనం చూడవచ్చు. సో తర్వాత ఇలా మనకు కనిపిస్తుంది పిఎఫ్ మనం అప్లై చేసిన తర్వాత. సో ఈ అమౌంట్ మనకు రావడానికి ఒక సెవెన్ డేస్ లేదంటే టెన్ డేస్ టైం అనేది పడుతుంది. అంతలోపు మీరు ఎవ్రీడే పిఎఫ్ పాస్బుక్ కానీ క్లెయిమ్ స్టేటస్ కానీ ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.